అన్నా నమస్తే, జై భీమ్. నేను మీ వీరపాపన్న. యాదగిరి ఎల్లన్న, కొమురెల్లి మల్లన్న, చదువెందుకనుకోకన్నా, ఓరన్న చదువే మన వెలుగోరన్నా. యాదగిరి ఎల్లన్న, యాదగిరి ఎల్లన్న, కొమురెల్లి మల్లన్న, చదువెందుకనుకోకన్నా, ఓరన్న చదువే మన వెలుగోరన్నా. మొన్న మాదారముకు నువ్వు పోయి చూసినవు అన్నా, మొన్న మాదారముకు నువ్వు పోయి చూసినవు. దిండి బస్ ఎప్పుడని నువ్వు పిలిచి అడిగితే, దిండి బస్ ఎప్పుడని నువ్వు పిలిచి అడిగితే, పల్లెటూరి మోటోడా చదువురాని చవటన్నడు. యాదగిరి ఎల్లన్న, కొమురెల్లి మల్లన్న, చదువెందుకనుకోకన్నా, ఓరన్న చదువే మన వెలుగోరన్నా. అక్క బిడ్డ పెళ్లికని చుట్టాల మార్గమని, అక్క బిడ్డ పెళ్లికని చుట్టాల మార్గమని, రవారం బస్సాని ఎక్కినప్పుడు, అది సోమవారం స్టేజి కాడ దించినప్పుడు, బిక్కమొఖాలేసుకొని దిక్కులొంక చూసాము, పిల్ల జల్లాతోటి నడవలేక సచ్చాము. అరెరెరెరెరెరె. పిల్ల జల్లాతోటి నడవలేక సచ్చాము. రాత్రి బడి చదువుకుంటే ఓరన్నా ఈ తిప్పలన్నీ తప్పును రామాయన్న. యాదగిరి ఎల్లన్న, కొమురెల్లి మల్లన్న, చదువెందుకనుకోకన్నా, ఓరన్న చదువే మన వెలుగోరన్నా.